దీపారాధనిస్తాన్ దేవతాయ నమో నమః. అలంకారార్థాః మివో గంధాః సుగంధాః ఇమే అక్షతాః స్వంతాక్షతాః ఇమాని పుష్పాణి సుపుష్పాణి సకల ఆరాధనైః స్వర్చిత శోభనమస్తు. దీపానికి కొంచెం పసుపు కుంకుమ 2 అక్షతలు ఒక పుష్పం దీపం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఆకు తీసుకొని ముందుగా మీ శిరస్సు నీళ్లు చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో బిభః యస్మరేర్ పుండరీకాక్షం సభాభ్యాంతరస్వజే ఆగమార్థం తు దేవానాగమనార్థం తు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాక్వానలాంఛనం. హరి ఓం. 2 అక్షరాలు పట్టుకొని నమస్కారం చేసుకోండి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భజే భవరోగిణాం నిదయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. మన్నాదా శ్రీ జగన్నాథ మద్గురో శ్రీ జగద్గురో మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధాయ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. నమస్కారం చేసుకుని అక్షతలు గౌరీదేవి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. హరి ఓం. దేవేం వాజనేత దేవాస్తాం విశ్వరూపా పశుపోపతంతే సానో మంద్రేషమోర్జం దుహానాదే నిర్వాగస్మాన్వస్తుదైదుః అజం ముహూర్త శుభముహూర్తో అస్తో ఏత సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతాం ఫలసిద్ధిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాతయో స్మృసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజాన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవలం తదేవ లక్ష్మీ స్వరామే. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర సురైర్వజయో అద్భుత ధర్మాణి యత్ర స్మృతే సకల కళ్యాణ భాజనమిత్ర జాయతే. పురుషస్తమయం నిత్యం ప్రజామే శరణం మర్యం సర్వదా సర్వకార్యేషు నాస్తి దేశాయ మంగళం येषాం హృదయస్థో మంగళాయతనం మరే. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येषామిందివరస్య మో హృదయస్థో జనార్దనః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భోజ భోజో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. అక్షతలు తీసుకొని 5 సార్లుగా వేసి నమస్కారం చేసుకోండి. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, సచైవరంద్రాభ్యా నమః, సౌన్యాభాస్కరాభ్యా నమః, మాతాపితృభ్యా నమః, అగ్నయే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో దేవదేవేభ్యో నమో నమః. ఆచమ్య హస్తం ప్రక్షాళ్య ఎడమ చేత్తో ఆకు తీసుకొని కుడి చేతిలో 3 సార్లు నీళ్లు వేసుకొని త్రాగండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, బ్రహ్మణే నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, దామోదరాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు నక్షత్రాలు తీసుకొని వాసన చూసి వెనకాల వేసుకోండి.
ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిపారకాం ఏతే శమ విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రణవస్యాం ప్రపురుషే పరమాత్మా దేవతా దేవే గాయత్రే ఛందః ప్రాణాయామే జపే వినియోగః. ప్రాణాయామము నాసికాగ్రం పట్టుకోండి. ఓం భోః ఓం భవః ఓం శుభః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మాపో జ్యోతిర్సమృతం బ్రహ్మభోర్భువస్వరామ శుభాభ్యాం. నమస్కారం చేసుకోండి. శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రారార్ధే శ్వేతవరాకల్పే వైవస్వనంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువృష్ణ గోదావరియోర్మధ్య ప్రదేశే స్వగృహే సమస్తదేవతా హరిహర దేవబ్రాహ్మణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన చాంద్రమానేన ప్రవాస సంవత్సరాణాం మధ్యే స్వస్వశ్రే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయన పుణ్యకాలే కార్తీక మాసే శుక్లపక్షే తత్కాలమ్యాం అమావాస్యాం శుభవాసరः శుభనక్షత్ర శుభకరణ ఏవంగన విషయవేష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్యానాం గోత్రోద్భవస్య గోత్రోద్భవేం ఒగబెల్లమల్లి గోత్రోద్భవస్య నాయన పేరు అమ్మ పేరు చెప్పండి. లక్ష్మీనారాయణ నామధేయస్య ద్రవత్యః చంద్రకళా నామధేయస్య పుత్రకస్య చిరంజీవినః తిరుపతి నామధేయస్య నాం ద్రౌపత్యః కళ్యాణి నామధేయస్య రామ్ చరణ్ నామధేయస్య పవన్ చరణ్ నామధేయస్య నాం అస్మాకం మమ అనుకోండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయవైష్టకామ్యార్థ మనోవాంఛాఫల సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ బలపురుషా సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మమ గృహే అలక్ష్మీ పరిహార ద్వారా స్థిరలక్ష్మీ అష్టలక్ష్మీ నివాస సిద్ధ్యర్థం సమస్త గృహానాం బాడి పంట పశుషు సకల సస్యాభివృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన యోగ్యతా బల సిద్ధ్యర్థేన శ్రీ కేదారేశ్వర స్వామి దేవతా దివ్య వ్రత మహోత్సవాంగత్వేన శ్రీ మహాలక్ష్మీ గణపతి దేవతాః ఆవాహన పూజార్చనమహం కరిష్యే. రెండు నక్షత్రాలు పట్టుకొని గణపతికి నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నో తిభిస్వేద సాధనం శ్రీమన్మహాగణాధిపతిదేవతాయ నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. రెండు అక్షరాలు గణపతి స్వామి దగ్గర నమస్కారం చేసుకోండి. ఆవాహయామి ఆసనం సమర్పయామి అస్తర్ఘ్యం పాదయోర్పాద్యం సమర్పయామి శుద్ధాచమనీయం సమర్పయామి. అదేవిధంగా మళ్ళీ రెండు అక్షరాలు పట్టుకొని నమస్కారం చేసుకోండి. వాగర్ధ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతే పరమేశ్వరౌ. శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాయ నమో నమః. మహాగౌరీ దేవతాయ నమో నమః. ధ్యాయామి. మళ్ళీ రెండు అక్షరాలు వేసి నమస్కారం చేసుకోండి. ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి అస్తర్ఘ్యం పాదయోర్పాద్యం సమర్పయామి శుద్ధాచమనీయం సమర్పయామి. ఆ మామిడాకులు బోర్లించి ఇలా చూపించండి. ఓం అసునీ దే పునరస్మా చక్షుప్రాణమేనో దేహి భోగం జక్పస్యేమ సూర్యం వచనదమునదే మృడయాన స్వస్తి అమృతమయి ప్రాణామృతమాభ ప్రాణానేవద శ్రీమన్మహ శ్రీ కేదారేశ్వర స్వామి దేవత శ్రీ మహాగణపతి దేవతాయ నమో నమః. శుద్ధోదక గంగోదక పంచామృతోదక స్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రయుగ్మం ధారయామి. వస్త్రం సమర్పించండి. దూత్తో వేసిన వస్త్రం సమర్పించండి, లేదంటే రెండు అక్షరాలు వేసి నమస్కారం చేసుకోండి. వస్త్రయుగ్మం ధారయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ గంధ చందనం సమర్పయామి. గంధము పసుపు కుంకుమ వేయండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీమేశ్వరీం సర్వభూతానాం తాం యోపక్మయే శ్రీం గంధాపాందో ఆయనే దేవరాయనే దూర్వారోహంత పుష్పణ్యాదాచ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే పుష్పాణి పాందో హరిద్రచమయానీతం దేవీ కళ్యాణదాయనే సౌభాగ్యవర్ధనృత్యం గృహాణ హరివల్లభే ఇది హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదమయానీతం మహాదేవి తుభ్యం దాస్యామి శాంభవి హరిద్ర కుంకుమా విలేపన గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాన్ని సమర్పయామి. శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాః అష్టోత్తర శతనామలి పూజాంచ కరిష్యే. అష్టోత్తరాన్ని ముందు ఆ కంకణాలకి మీ నలుగురు కంకణం కట్టుకోండి. తర్వాత మీరు కట్టుకొని బయటికి ఇవ్వండి. కొంచెం పసుపు రాసి కొంచెం కుంకుమ బొట్టు పెట్టమ్మ కంకణాలకి. కంకణాయిష్టాదేవతాయ నమో నమః. అలంకారార్థాః అమివో గంధాః సుగంధాః ఇమే అక్షతాః స్వంతాక్షతాః ఇమాని పుష్పాణి సుపుష్పాణి సకల ఆరాధనైః స్వర్చిత శోభనమస్తు. ఓం నమో అస్సు సర్పేభ్యో ఏకే చ పృథివీమనంతరిక్షదేభ్యో సర్పేభ్యో నమో నమః. కంకణాయిష్టదేవతాయ నమో నమః. సర్పరాజమావాహయామి, అనంతమావాహయామి, కర్కోటకమావాహయామి, స్థాపయామి, పూజయామి. అమ్మ కళ్యాణి ఒక కంకణం తీసుకొని తిరుపతి కుడి చేతి కట్టమ్మ. రావతం యత్పురుషమృతం వస్వపారుణో శరభాయరస్య బంధవే కంకణాయిష్టదేవతాయ నమో నమః. ఇదే రక్షార్థం దీక్షార్థం నియమితార్థం రక్షాకంకణ ముహూర్తః శుభముహూర్తోస్తు. తర్వాత తిరుపతి ఒక కంకణం తీసుకొని కళ్యాణి ఎడమ చేతి కట్టండి. బృహత్సామక్షత్ర విషం దిష్టభోజ సముద విగ్రవైరమింద్రస్తోమేన పంచసేన మధ్యమితం మాతేన సగరేణ రక్ష రక్షార్థం దీక్షార్థం నియమితార్థం రక్షాకంకణ ముహూర్తః శుభముహూర్తోస్తు. తర్వాత పిల్లలకు కట్టండి నాన్న, పిల్లలకు కుడి చేతి కట్టండి.
నువ్వు పెట్టుకో, పిల్లలు పెట్టు.
తర్వాత కంకణాలు బయటికి ఇస్తే వీళ్ళందరికీ కట్టేస్తారు పిల్లలు. విశ్వేత్తాదే సమనే ప్రభాచ యాజకర్దమగవందేంద్ర సన్మతే పారాపతం యత్పురుషమృతం వస్వపావృణో శరభాయర్షబంధవ రక్షార్థం దీక్షార్థం నియమితార్థం రక్షాకంకణ ముహూర్త శుభముహూర్తో అస్తో ఏత శుభముహూర్తకాలే. మిగతా కంకణాలు ఇవ్వండి నాన్న తిరుపతి. ఆ తాతయ్యకు అమ్మకు వాళ్ళందరూ కట్టేస్తారు నాన్న. లే
బొట్టు పెట్టుకున్నాను, బొట్టు పెట్టుకుంటా.
పెట్టుకున్నారు, పెట్టుకుని వాళ్ళకు ఎవరు పెట్టలే?
చిన్నోడు.
పెట్టిండమ్మా, అదేంది? అందరికి కుడి చేతి కట్టినా. అమ్మ మీరు అక్షతలు తీసుకొని పుష్పాలు తీసుకోండి, ఎడమ చేతిలో ఉంచుకొని నమః వేస్తూ ఉండండి. అష్టోత్తరం. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిరేఖాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం కౌమార్యాయ నమః, ఓం అంధకాసురాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం నీలాక్షాయ నమః, ఓం కాలకలాయ నమః, ఓం కృపానిధయే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం మృగపానాయ నమః, ఓం అనాధరాయ నమః, ఓం కైలాసవాసిన్యే నమః, ఓం కవచన్యే నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దిన్యే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపానాయ నమః, ఓం ఖడ్వాంగిన్యే నమః, ఓం మణేశ్వరాయ నమః, ఓం సర్వజ్ఞానాయ నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం హవిషాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివవిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృతివాసిన్యే నమః. ఓం పురాతనాయ నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాదీపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనయాయ నమః. ఓం అగర్వకపిన్యాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేనాయ నమః. ఓం చారువిగ్రహాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శతికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కబర్దిన్యే నమః. ఓం అఖండేశ్వరాయ నమః. ఓం అజాయ నమః. ఓం పాపవిమోచనాయ నమః. ఓం పాపాత్మకాయ నమః. ఓం మృగపానాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అన్యాయ నమః. ఓం హరాయ నమః. ఓం పూషాండతంబ్యాయ నమః. ఓం అనగాయ నమః. ఓం దక్షసంహారాయ నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం స్వాత్వికాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం వృషభాయ నమః. ఓం భస్మదూత విగ్రహాయ నమః. ఓం సోమప్రియాయ నమః. ఓం సర్వమాయాయ నమః. ఓం త్రిమూర్తాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యదేశాయ నమః. ఓం దుర్దృశ్యాయ నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం గురుభ్యాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భక్తాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్తంభవే నమః. ఓం భోగమదాయ నమః. ఓం అష్టమూర్తాయ నమః. ఓం ఆత్యాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం భగవత్ప్రియాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాయ నమః. ఓం సహస్రరూపాయ నమః. ఓం సహస్రప్రభవే నమః. ఓం అపవర్గాయ నమః. అయితే అక్షతలు తీసుకొని నమస్కారం చేసుకోండి, కథ వినండి మా భాగ్యం అనుకుంటూ. పూర్వము కొందరు శిష్యులు పరిపూర్ణ గురుదేవులను నమస్కరించి ప్రార్థించుచు, ఓ గురుదేవా, ఈ లోకమున సర్వజనులు సర్వసౌఖ్యములు అష్టైశ్వరును పొంది తుదకు మోక్షమునొందడి సద్వ్రతంబు తెలిపి దాన్ని చెప్పి మమ్మల్ని కృతార్థం చేయమని అనేక విధములుగా ప్రార్థించను. పరిపూర్ణ గురుదేవులు ఇట్లు చెప్పుదుండగను. పాంచాల దేశమున సత్తనావర్తన పురాణమున ఒక పట్టణము గలదు. అందు మండలేశ్వరుని ఒక భూపతి గలవాడు. ఆ రాజు ఒకనాడు మంత్రి బంధు మిత్ర పండిత పరివార సమేతుడై లోక వ్యవహారిక ధర్మములను ప్రవేశింపుచున్న సమయమున తపోనిష్ట గరిష్ఠుండగు భూత భవిష్యత్ వర్తమాన మానవ విజ్ఞాన స్వరూపుండగు వేదపాలాచార్యుల వారు ఆ యొక్క రాజ్యసభను ప్రవేశించున్న సమయమున రాజుగారికి ఎదురుగా పోయి నమస్కరించి పాద ప్రక్షాళన గాసి అర్ఘ్యమును సొంగెను. ఉన్నత సమయమున కూర్చున్నవాడై నియమించి వారి యొక్క ఆజ్ఞచే తనను కూర్చున్నవాడై, దేవదేవ మహాదేవ, దేవేశ జగద్గురు త్రికాలాజ్ఞానాదాని స్తోత్రము చేసి, ఓ స్వామి, తమ పాదాన్యాసముచే నా గృహము పవిత్రమైనది, మిమ్మల్ని పూజించుటచే నా దేహము పవిత్రమైనది, సకల పాపక్షేరంబగు అష్టైశ్వర ప్రదంబగు ధర్మార్థ కామమోక్ష పంచవిధ పురుషార్థ ప్రదంబగు మోక్ష ప్రదంబు నొక పుణ్యవ్రతంబు తెలిపి మాచే జరిపించి మమ్మల్ని కృతార్థము చేయమని అనేక విధములుగా ప్రార్థించెను. అంతా వేదాపాలాచార్యుల వారు, ఓ ముని పొంగవులారా, ఓ రాజా, అది విరాట్ విశ్వకర్మ భగవాను ప్రథమ సంకల్పముండు, మనస్సుండు, మనుబ్రహ్మ స్వరూపుండు, అష్టైశ్వర ప్రథముండు, కైలాసగిరి నివాసుండు, పార్వతీదేవి పతియగు పరమేశ్వరుని ఒకానొక సమయమున శ్రీ కేదార క్షేత్రమందలి ఈశ్వరుని పూజించి ప్రార్థించి అర్ధనారీశ్వరుని పొందిన అర్ధనారీశ్వర కథ చెప్పుచున్నాను వినుడు. ఇది అన్ని వర్ణముల వారును ఆ యొక్క దివ్యవ్రతమును సావధాన చిత్తుడవై అని ఇట్లు చెప్పుతొడంగాను. ఈశాన్య భాగమున లో శోభయుక్తమైనటువంటి సర్వజనమ సంపన్నమైనటువంటి కైలాసమును ఒక పర్వత శ్రేష్టము గలదు. ఈ అది విద్యుల్ల కాంతులతోడను నవరత్నములతోడను పరమశించుచు పంచంపకాది పుష్పములతోడను పరిమళించుచుండెను. లలితా గుల్పములతోడను పల వృక్షములతోడను నదీ నదములతోడను పక్షి సమూహంగా విరాజిల్లుచుండెను. ఈ కైలాస పర్వత శిఖరముందున ప్రపంచ స్వరూపుడైన సాంబమూర్తి పార్వతి సహితుడై గణపతి వీరభద్ర కుమారస్వామి పుత్రులతోడను ఇంద్రాది అష్టదిక్పాలకులతోడను నందీశ్వరుడ ప్రమదగణములతోడను ఆ యొక్క మునిపుంగులతో పరివేష్టింపబడి ప్రార్థించుండెను. ఆ సమయమున త్రిలోక సంచారి నారద మహాముని లేచి, దేవదేవ మహాదేవ లోకరక్షక భక్తవత్సల జగదీశ్వర, ఈ భూలోకమున సర్వజనులు ఇహమందు సమస్త భోగములను అనుభవించుటకు మోక్షమును తెలిపి సులభమైన మార్గము తెలిపి మమ్మల్ని కృతార్థులం చేయమని ప్రార్థించెను. అంతా పరమేశ్వరుడు అనుగ్రహించిన వాడై, ఓ మునిపుంగవులారా, సావర్ధాన జగన్మాతమైన 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైనది. మానవ జీవన యవ్వన బాల్యాది 4 దశలు కలవు. ఆ దశలు ఎందు కలుగు మార్పులు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఆచరించవలసిన ధర్మములను పరిశివ తత్వముతో ధర్మజ్ఞాన సాంఖ్యాదిక తారకాది పరిపూర్ణ బోధ చేసి ఆ మహావాక్యమును విని సభావారులందరూ సంతసించి పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణా నమస్కారము చేయగా, ఆ సమయమున పరమేశ్వర పరమభక్తునకు భృంగి లేచి హాస్యప్రదమగు వికటనాట్యము చేయన అందరూ సంతసించెను, ఆనందభరితులైనను. పార్వతీదేవిని విడిచి పరమేశ్వరునకు మాత్రమే ప్రదక్షిణ నమస్కారము చేయగా అంతా దేవి యవన కోపితురలై కోపించి పరమేశ్వరునితో, స్వామి, మన ఇరువురునకు అందరూ ప్రదక్షిణ నమస్కారము చేయుచుండగా ఈ భృంగి నన్ను వదిలి మీకు మాత్రమే ప్రదక్షిణ నమస్కారంకు చేయుటకు కారణమేమి అని అడిగాను. ఓ ప్రియులారా, ఇహమందు భోగభాగ్యములు అష్టైశ్వరులు కోరువారు నిన్ను గూర్చి ప్రార్థించడం మోక్షపేక్షాదులు నీ వలన ప్రయోజనం లేనందున నన్ను విడిచి నీకు ప్రదక్షిణ నమస్కారము చేసినారని చెప్పగా పార్వతీదేవి కోపితురాలై సేనాది శక్తి అంతయు తెలిపి సభలో నన్ను ఇక్కడ నిందిందివి కదా, నా శక్తిని అనుసరించుమని మాయా భృంగి అందలి శక్తిని ఆకర్షించాను. అంతా భృంగి నిలబడి ఆ యొక్క పరమేశ్వరుని వంక చూచుండగా స్వామి జాలి కలిగి ఆ శక్తిని ఇవ్వగా భృంగి లేచి యథాస్థానంలో కూర్చుండెను. అంతా పార్వతీదేవి ఆవేశం కలిగిందై నా వలన భక్తులకు మోక్షం కలగని ఉపాయము ఎవరు చెబుతున్నానని ఆ పర్వతమును విడిచి క్రూరముగాదులు సంచరించు మహారణ్యమునకు పోయి అక్కడ త్వష్టుబ్రహ్మ పుత్రుండగు విశ్వరూపాచార్యుల వారి తపోవనమున ప్రవేశించి విశ్రాంతిగా కూర్చుండెను. అంతా విశ్వరూపాచార్యుల వారు ఈమె తపోమహిమచే పార్వతీదేవి అని తెలుసుకొని, అమ్మా నీవిట్లు ఒంటరిగా వచ్చిన కారణమేమి అని అడగగా పార్వతీదేవి నా వలన భక్తులకు మేలు కలుగు ఉపాయాలను చెప్పమని, ఆ భక్తులను మోక్షం కలుగునని ఉపాయాన్ని చెప్పమని కోరెను. అంతా విశ్వరూపాచార్యుల వారు, అమ్మ కేదారేశ్వర వ్రతమును ఒక దివ్య వ్రతము కలదు, ఈయది సర్వ మనోభిష్టమును నెరవేరును గాన ఎవరి వ్రతమును ఆచరించి కార్తీక మాసమును సోమవారం అందు గాని, శుద్ధ ఏకాదశి అందు గాని, పౌర్ణమి అందు గాని, అమావాస్య అందు గాని ఆచరించవచ్చును. ఉషాకాలం నందు భగవన్నామస్మరణతో మేల్కొని నిత్యానుష్ఠానము నెరవేర్చుకొని వ్రతదీక్షాపరులై సాయంకాలం వరకు కఠోర ఉపవాసమును స్వగృహమునందు గాని ఒక వటవృక్షమునందు గాని అరుగువేసి గోమయంతో నలికి మృగ్గులు పెట్టి ఆ యొక్క మంటపం ఏర్పరిచి అందు ధాన్యము నుంచి పంచపల్లవులు గల పూర్ణ కలశమును అందు కేదారేశ్వరుని కలశమునకు పూర్వాది దిక్కులు వాణి హిరణ్య గర్భులను లక్ష్మీనారాయణ సచయపురంద్ర సన్యా భాస్కర వల్లి కుమారస్వామి భద్రకాళి వీరభద్రేశ్వర గణపతి ఏకాదశ రుద్రులను చతుర్వేద షోడశోపచారాలతో పూజించి ప్రార్థించినచో నీ కోరిక నెరవేర్చునని చెప్పగా అంత పార్వతీదేవి యథోక్తముగా వ్రతమాచరించుండెను. అంతా పరమేశ్వరుడు యోగ దృష్టిచే పార్వతీ ఉన్న తావెరంగి తన తపోమహిమ పరివారము తమ సమేతుడై వచ్చి సంతోషభరితుడై, ఓ దేవి నీకేమి వరము కావాలనో కోరుకోమనగా పార్వతీదేవి, స్వామి నా పొరపాటు క్షమించి నీ అర్ధనారీశ్వరం నాకిమ్మని కోరినది. అంతా పరమేశ్వరుడు తన అర్ధనారీశ్వరమును నొసంగి అర్ధనారీశ్వరుడై కైలాసమును తిరిగి వెళ్ళెను. ఇది మొదలు సమస్త దేవఋష్యాదులు శ్రీ కేదారేశ్వర వ్రతమును విడువక ఆచరించు ధన్యులైరి. పరమేశ్వరుని ఆజ్ఞచే చిత్రగుప్తాండు గంధర్వుడు భూలోకమునకు వచ్చి ఆ యొక్క గుర్జర రాజ్యం వెలుచున్న వజ్రాతుండ రాజునకు సంతానము లేక అనేక తీర్థయాత్రలు చేయుచున్న సమయమున ఆ యొక్క వ్రత మహత్యమును అంతయు బొందిగా విని రాజు విని సంతసించి వ్రతమాచరించి సంతానం పొంది సుఖముగా నుండిరి. మరి కొంతకాలమునకు మహారాజు వ్రతము చేయుచుండగా ఆ యొక్క పట్టణమునందున ఒక బీద వైశ్యుని యొక్క పుణ్యావతియు భాగ్యావతియు అను ఇద్దరు కుమార్తెలుండెను. వారిరువురును వ్రతమును చూచి మహత్యమును విని సంతసించి తీర్థప్రసాదములు పుచ్చుకొని కొంత ప్రసాదమును ఇంటికి తీసుకొని వచ్చిరి. ఆ యొక్క వ్రతమును గూర్చి తల్లిదండ్రులకు చెప్పి ప్రసాదమిచ్చిరి. మేమును ఈ యొక్క వ్రతమును చేసేదమని తండ్రి గారిని అడగా, అమ్మా నేను మిగుల రిక్తుండనగు, ఆ యొక్క ద్రవ్యము కూడా తెచ్చి ఇవ్వలేని వాడను, ఆ యొక్క వృక్షం కింద వేదిక వేసి ఆ అలంకరించి పూర్ణ కలశమును మర్రి ఊడలు తోరలుగాను, ఆకులు తమలపాకులుగాను, కాయలు వక్కలుగా చేసి పసుపు ఉండలు గంధపు ఉండలు భక్ష్యములు 21 చొప్పున నుంచి ఆ యొక్క వ్రతమాచరించి ప్రార్థించుండెను. ఆ యొక్క సమయమున చూడగా ఆ యొక్క ధరించి ఉన్నటువంటి వస్త్రాలు పట్టు వస్త్రాలయ్యను, తోరలు పట్టు తోరలయ్యను, ఆకులు తమలపాకులయ్యను, కాయలు వక్కలయ్యను. అందులకు మహదైశ్వరుని పొంది ఇది అంతయు పరమేశ్వరుని అనుగ్రహమేనని సంతసించి తీర్థప్రసాదం పుచ్చుకొని ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు చెప్పి తీర్థప్రసాదం ఇచ్చిరి. వారును బిడ్డల సంకల్పమునకు సంతసించి ప్రతి సంవత్సరము వ్రతమును ఆచరించు పుత్ర సంతానం పొంది మహదైశ్వర్యవంతులై సుఖముగా నుండిరి. కొంతకాలమునకు పుణ్యావతి భాగ్యవతి యుక్త వయసు వచ్చుట చూచి వారి ఇరువురును వివాహము చేకూర్చి ఉజ్జయిని పట్టణమందున ఒక వైశ్యకుమారునకు పుణ్యావతియు, కళింగ పట్టణమునందు వైశ్య సంపన్న కుమారునకు భాగ్యావతిని ఇచ్చి మహావైభవముగా వివాహము జరిపించిరి.
అత్తవారిళ్లకు పంపిరి. వారిరువురు అత్తవారిళ్లకు వెళ్ళిన తర్వాత కూడా ప్రతి సంవత్సరమునకు కేదారేశ్వర వ్రతమును విడవక కడు భక్తితో ఆచరించుటచే మహదైశ్వర్యవంతులై సకల భోగములు అనుభవించుండిరి. కొంతకాలమునకు భాగ్యవతి ఐశ్వర్య మదమోహితురాలై నోము తోరమును తీర్చి జీర్ణించిన కాకర చెట్టు మీద పారవేసెను. ఆ చెట్టు చిగురించి విపరీతముగా కాయలు కాయుచుండెను. కానీ వారి ఐశ్వర్యమంతా క్రమక్రమంగా క్షీణించి వారి కడు పేదరికము సంభవించెను. అనేక కష్టములు వాటిలను తినుటకు తిండి అయిన లేకుండా ఒకనాడు భాగ్యవతి కేదారేశ్వరుడు తన కుమారుని పిలిచి, నాయనా, నీ పెద్దలి ఉజ్జయిని పట్టణం నందు నీ వచనకు వెళ్ళి మన కష్టమును గురించి చెప్పి కొంత ధనము అడిగి తీసుకురమ్మని చెప్పి చద్ది అన్నమును మూట కట్టి ఇచ్చి పంపెను. అంతా కేదారేశ్వరుడు బయలుదేరి వెలుచు మార్గమధ్యమున యొక్క అన్నమును తిని పెద్దల్లి కడకు వెళ్ళి కష్టమును గురించి చెప్పగా పెద్దల్లి జాలిగలి కొంత ధనమిచ్చి ఆ యొక్క పంపగా మార్గమధ్యమున యొక్క డబ్బు మూటను దొంగలు అపహరించెను. దుఃఖించుచు పెద్దల్లి కడకు వెళ్ళి చెప్పగా అడిగే ఆ యొక్క మరలా ఆ యొక్క రెండవసారి గుమ్మడికాయ అంత ధనము ఉంచి ఆ గుమ్మడికాయని అందు ధనము నుంచి పాత గుడ్డ చుట్టి ఇచ్చి పంపాను. ఆ చిన్నవాడు తిరిగి వెలుచుండగా మార్గమధ్యమున ఆ యొక్క గ్రద్ద వచ్చి ఆ గుమ్మడి మూటను తన్నుకొని పోయాను. తిండుచుండగా ఒక గ్రద్ద వచ్చి ఆ యొక్క మూటను తన్నుకొని పోయింది. ఆ అదృశ్య రూపముగా, ఓ చిన్నవాడా, నీ తల్లి ఐశ్వర్య మదమోహితురాలై కేదారేశ్వరవ్రతను విడిచి నోము తోరంను పారవేసినది, అందువలన మీకు ఈ కష్టములు సంభవించినని పలికెను. కేదారేశ్వరుడు తిరిగి పెద్దల కడకు వెళ్ళి జరిగినదంతా చెప్పగా ఆమె చెల్లెను నిందించి ఆ యొక్క తను వ్రతమాచరించి ఆ చిన్నవాడి చేతికి తోరణమును కట్టి మరలా కొంత ధనమిచ్చి పంపాను. ఆ చిన్నవాడు వెలుచుండగా మార్గమధ్యమున మునుపటి దొంగ ఎదురు వచ్చుట చూచి ఒక గ్రామం చెంత నిలిచుండి, అంతయు చూడు వత్స, భయపడవలదు, స్వామివారి వ్రతమాచరించమని మీ అమ్మవారితో చెప్పమని పలికి లోగడ తన అపహరించిన ధనమును గుమ్మడికాయ మూటను ఇచ్చి వెంట కొంత దూరం వచ్చి అదృశ్యుడయ్యను. తిరిగి చూడా కానా ఎవరు రాలేదు. తల్లి కేదారేశ్వరుడు చూచి ఇన్నాళ్ళు ఎందుకున్నావు అని గద్దించగా, అమ్మా, ఇదంతయు నీ అపరాధమే, జరిగిన వృత్తాంతం అంతా చెప్పగా భాగ్యావతి రోధించుచు, ఓ స్వామి మహాదేవ భక్తవత్సల దయానిధి, నీ యొక్క మహిమ తెలియక నీ వ్రతమును విడిచితి, మన యొక్క అపరాధమును క్షమించి నన్ను అనేక విధములుగా ప్రార్థించి ఆ యొక్క కార్తీక సోమవారం నందు బంధుమిత్రాలతో కూడినదై యథావిధిగా కేదారేశ్వరం వ్రతమాచరించి తోరమును ధరించి తీర్థప్రసాదం స్వీకరించి క్రమక్రమముగా ఆ యొక్క సంపద నుండి పొంది సుఖముగా నుండిరి. గాన ఎవరి వ్రతమాచరించి వ్రత ప్రభావము తెలుసుకొందురో, ఎవరి వ్రత కథ విందురో చదువుదురో వారందరులకు పార్వతీ పరమేశ్వర అనుగ్రహమును పొంది సత్సంతానవంతులై అష్టైశ్వర్య సంపన్నులై సమస్త భోగాలను అనుభవించి సుఖముగా నుందురని పరిపూర్ణత గురుదేవులు చెప్పి శిష్యులు విని వ్రతమాచరించి ధన్యులైరి. సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం శాంతి శాంతి శాంతి. అక్షత అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. పైన ఆ తొట్టిని కూడా కదిలించండి, ఇలా తిప్పండి.
శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. అగరబత్తులు చూపించండి అమ్మ. వనస్పత్యుర్భవై దివ్యైర్నానా గంధై సముదాగ్రయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. ఘంటానాదం చేయండి. ఘంటానాదం శ్రావయామి. ధూపం దీపం నైవేద్యం ఆగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాత్తు ధూప దీప నైవేద్యం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టి నీళ్లు ఒక పాత్రలో పట్టండి. నైవేద్యం చూపించేసి యా ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పనే బృహస్పతి ప్రసూతాస్థానో ముంచంత్వగుమ్మసః. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢనకారాయ నమో నమః. శివమశాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరం వందే శికారాయ నమో నమః. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతేన ఋతుంతేన వశించామి. అమృతమస్తు అమృతాపితానమస్యావాహిత శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాయ నమో నమః. నైవేద్యాల మీద మామిడాకు తీసుకొని నీళ్లు చల్లండి అమ్మ. సజ్జస్కరణారికేల కలిఫల చక్కెర కండకర్చూర భక్ష్య భోజ్య లేఖ్య ఇది నైవేద్యం సమర్పయామి. చూపించండి, రెండు చేతులు చూపించింది. ఓం ప్రాణాయ స్వామ పానాయ స్వాం యానాయ స్వ ఉదానాయ స్వ సమానాయ స్వహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. అమృతాపితరమసి ఒకసారి నీళ్లు చూయించి వదిలిపెట్టండి. అమృతాపితరమసి ఉత్తరాపశం హస్తో ప్రక్షాళయామి పాదో ప్రక్షాళయామి శుద్ధాచమనీయం సమర్పయామి. సదక్షిణ అంటే చిల్లర కాయిన్స్ అక్కడ పెట్టేసేయండి, స్వామివారికి సమర్పించండి. సదక్షిణా ఫలసహిత తాంబూల నమస్కారాన్ని సమర్పయామి. తాంబూలనంతరే మంగళ నీరాజనం కర్పూరం బిల్ల వేసి మంగళహారతిలో వెలిగించి చూపించండి. హారతి ఇచ్చేది సపరేట్గా ఉంటే హారతి దానిలో ఇవ్వండి, లేదా చిప్పలో వేయండి, లేదా కొబ్బరి ముక్కలో వేయండి. ఒక రెండు బిళ్ళలు వేసుకోమ్మా, ఒకటి ఆరిపోతుంది. గంట మోగిస్తూ హారతి ఇవ్వండి. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదభ్యోసానేతే కదా బ్రహ్మణోపహారతే కదే వైజమానాయ స్వేజో దదాతి. సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఐగం స్వర్వ్యాయాస్యాసారోహమా సర్వమంతాయ ఏకరాత్రి రాజ్యాద్భువ సంకీర్ణావేశ సుమంగళ్యం సతతం దీర్ఘం దీర్ఘమాజుః. శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాయ నమో నమః. కర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. నీళ్లు చూయించమ్మా, నీళ్లు చూయించు. కర్పూరానికి నీళ్లు చూయించి హారతద్దండి స్వామివారికి. తర్వాత మీరు కళ్ళకద్దుకొని నమస్కారం చేసుకోండి. జై బోలో మహాగణాధిపతి స్వామివారికి జై. శ్రీ కేదారేశ్వర స్వామివారికి జై. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి జై. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. రెండు పుష్పాక్షలు పట్టుకొని లేచినప్పుడు అండి.
రెండు పుష్ప రెండు అక్షతలు పట్టుకొని లేచినబడండి, నమస్కారం చేసుకోండి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కుడివైపుగా ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని జాతాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణ పాపాత్మ పాప సంభవా త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప శ్రీ మహాగణపాదారవిందయో వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్ప ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి. శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. పాదారవిందయో వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్ప ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి. పుష్పాక్షలు కళ్ళకద్దుకొని ఆ స్వామివారి దగ్గర వేయండి. తదుపరి మంగళహారతి పట్టుకోండి. హారతి గునుమా జగదాంబా సుకుమారి గౌరి హారతి గునుమా హారతి గునుమా జగదాంబా సుకుమారి గౌరి హారతి గునుమా. శుంభ విశుంభ విదరణి సురసమునే పరదాయని శుంభ విశుంభ విదరణి సురసమునే పరదాయని ఆంబోజా భవనేశ్వరి శాంభవి మోక్షేంద్ర గమన హారతి గునుమా జగదాంబా సుకుమారి గౌరి హారతి గునుమా. కంజాయిత తరణి హరణి లోక జనని కలుషహరణి కలుషహరణి కమలపాణి లలితా వల్లభ పాణి హారతి గునుమా జగదాంబా సుకుమారి గౌరి హారతి గునుమా. మంగళ హారతి గునుమా జగదాంబా సుకుమారి గౌరి హారతి గునుమా. చూపించండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం శ్రియకాంతాయ కళ్యాణ నిధయ నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. రెండు నక్షత్రాలు నీళ్లు కలిపి వదిలిపెట్టండి అక్కడ. యస్య స్మృత్యా చ నామోఖ్యా తవ పూజా క్రియా శృణు సంప్రదాం యాతి సద్యో వందే పరమేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతి. అనయా ధ్యానవాహన షోడశోపచార పూజ చ భగవాన్ సర్వాత్మకాం సుప్రీతాం సుప్రసన్నాః వరద ఉత్తరే శుభకర్మి శ్రీ మహా పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు తదాస్తు తదాస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శతమానం భవతి శతాయు ప్రశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమానంతం భవతి అయో దంపత్యో అన్యోన్యత వసతి గౌరీ పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతాయుష్మాన్ భవ, ఆరోగ్య ప్రాప్తిరస్తు. ధన సరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
సరస్వతి సిద్ధిరస్తు, సకల విద్యా ప్రాప్తిరస్తు. ఓకే, ఫోన్పే కొట్టి వీళ్ళిద్దరు అక్షతలు వేసుకోండి అమ్మా.
ఇటు నిలబడ, ఇటు నిలబడ.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శతమానం భవతే శతమైశ్వర్య భవతే శతమితి శతం దీర్ఘం దీర్ఘమాయో శుభం.
ఆగు. వాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటారు.
అనయో దంపత్యోన్యోన్యతా ఫలసిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.